Vande Mataram. నేను మీ journalistnavatha. Delhi car blast తర్వాత దేశం విస్తుపోయే అనేక విషయాలు బయటకు వచ్చాయి. భారతదేశం మీద కుట్ర పన్నుతున్న వైట్ కాలర్ ఉగ్రవాదం ఏ విధంగా పడగ విప్పింది అనేది కనిపించింది. పదమూడు మంది ప్రాణాలను కోల్పోతే ఇరవై మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం, వాళ్ళనే కాదు వాళ్ళకు సహకరించిన వాళ్ళను కూడా వదిలిపెట్టమంటూ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇప్పటికే చెప్పారు. కానీ నాకు నిన్న నైట్ తెలిసిన విషయం ఏంటి అంటే, చూపిస్తాను మీకు, ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, తిను ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్. తిను ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్. ఇతని పేరు amar kataria. ఇతని వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఒక యంగ్ స్వయం సేవక్ rss sangh parivarలో ఇతన్ని మనం కోల్పోయాం. ఢిల్లీ రెడ్ ఫోర్ట్లో జరిగిన బ్లాస్ట్లో ఈయన ప్రాణాలు పోయాయి. నిజంగా అంటే ఎక్కడో కొంచెం బాధ అనిపించింది. చ అంటే ఉగ్రవాదులు ఎంతమంది చచ్చినా నాకేమనిపించదు, మంచిగా ఆ రోజు పరమాన్నం చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో అంటే లేరు ఈ భూమి మీద అన్నప్పుడు ఎక్కడో బాధ అవుతూ ఉంటుంది. నిజంగా పన్నెండు పదమూడు మంది చనిపోయారని చెప్పినప్పుడు పదమూడు మందికి సంబంధించి కూడా వాళ్ళ ఆత్మలు శాంతించాలి, వాళ్ళ కుటుంబాలకు ఆ ధైర్యం ఇవ్వాలని కోరుకున్నాను. కానీ నిన్న ఇది తెలిసిన తర్వాత ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం నిలబడతా అన్న వ్యక్తి ఇందులో ప్రాణాలు కోల్పోవడము అనేది కొంత దురదృష్టకరం. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళ పేరెంట్స్కి అమర్ ఒక్కడే, amar kataria ఒక్కడే కొడుకు, ఓన్లీ సన్. ఇప్పుడు అసలు వాళ్ళు ఈ బాధని ఎలా దిగమింగుతారు? అసలైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తల్లిదండ్రులకు శిరస్సు వంచి పాదాభివందనాలు. అమ్మ, మీకు ఒక్కడే కొడుకు అని తెలిసినా కూడా ఆ కొడుకును రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లోకి పంపించి దేశం కోసం ధర్మం కోసం నిలబడు బిడ్డ అని చెప్పి చూసిండ్రా. నిజంగా మీ అంత గొప్ప వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. ఎందుకు అనంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, చాలామంది మనసుల్లో ఎలా ఉంటుంది అంటే మన కోసం పక్కింటోడు చావాలి, మనం బాగుండాలి అని కోరుకునే సమాజం చాలా ఎక్కువైపోయిన నేపథ్యంలో సమాజం కోసం నాకున్న ఒక్కగానొక్క కొడుకును కూడా ముందు నిలబెడతా అనే తల్లిదండ్రులు ఉండడం చాలా గొప్ప విషయం. అలాంటి తల్లిదండ్రులకు ఈరోజు కడుపుకోత రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. అమర్ కటారియాకి సంబంధించి కల్కాజీలో క్రిమినేషన్ జరిగింది అని తెలుస్తోంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇంకొక బా బాధాకరమైన విషయం ఏంటంటే ఇది తనకు సంబంధించిన మృతదేహమా కాదా అని ఎలా గుర్తుపట్టారు అని అంటే ఈ చేతుల ద్వారా గుర్తుపట్టారట. Mom my first love, dad my strength. ఇవి చూసి చనిపోయింది, ఆ టాటూ చూసి చనిపోయింది నా కొడుకే అని ఆ తండ్రి నిర్ధారణకు వచ్చారు. అంత మంచి కొడుకు ఈరోజు లేకపోవడం నిజంగా బాధాకరం. ఎప్పుడైనా సరే ప్రతి పిల్లవాడికి అమ్మ ప్రేమను పంచితే నాన్న స్ట్రెంగ్త్గా మారాలి. అవి రెండు పచ్చబొట్టుగా వేసుకున్న అతను ఈరోజు లేకపోవడం కొంత బాధగానే ఉంది. కానీ ఒక్కటి కోరుకుంటున్నాను, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని. అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే amar kataria ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కలకు కూడా చెప్పేది ఏంటి అని అంటే, ఆ బిడ్డ లేడు అన్న లోటు ఆ తల్లిదండ్రులకు తెలియకుండా ఆ వీధిలో ఉన్న ప్రతి బిడ్డ ఆ తల్లిదండ్రులకు బిడ్డలుగా మారండి, చూసుకోండి. దేశం కోసం ధర్మం కోసం నిలబడి ప్రాణాలు కోల్పోయిన ప్రతి వీరుడు పర్లేదు, మేము దేశం కోసం ధర్మం కోసం ప్రాణాలు కోల్పోయినా నా కుటుంబానికి అండగా వేల మంది పుట్టుకొస్తారని ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఆ తల్లిదండ్రులు ఈ బాధను మర్చిపోవాలని, ఆ బాధను మర్చిపోయే శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే వీళ్ళ అతి తెలివి తక్కువతనం, మూర్ఖత్వం, అసలు అది ఏంటో అర్థం కాని ఒక తనం, అంటే ఎక్కడ బ్లాస్ట్ చేసి మనుషులు చంపాలి అనే ఒక తనంతో ఉన్న మూర్ఖులకు ఈరోజు విచ్చలవిడిగా సహకరించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. దేశం కోసం ధర్మం కోసం నిలబడే వాళ్ళ విషయంలో మీలో ఎంతమందికి తెలుసు amar kataria ఈ కార్ ఈ బ్లాస్ట్లో చనిపోయారని? అంటే ఇలాంటి వాళ్ళని తెలుసుకోలేకపోతున్నారు. తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. R voice చూస్తున్న ప్రేక్షకులందరికీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది, ఇంకా మంచి మంచి కంటెంట్ చేయడానికి కావాల్సిన ప్రోత్సాహకాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా నిలదొక్కుకోవడానికి యూజ్ అవుతుంది. బ్రేక్ ఈవెన్ లేక ఆర్థికంగా అయితే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. Please support us. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.